నమస్తే మామ బ్రోస్, నేను మీ NAVEEN RATNALA. ఈరోజు ఒక కొత్త వీడియోతో వచ్చేసాం. రూమ్లో చికెన్ వండుతున్నాం. బ్యాచిలర్ రూమ్ కాదు, పీజీలో కూడా చికెన్ వండే ఛాన్సెస్ ఉన్నాయి మాకు. ఎగ్స్ ట్రై తీసుకొచ్చాం, కేజీ చికెన్, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు చూడ, lemons and tomato, organic tomato, ginger garlic paste and ఇంకా ఆయిల్ ప్యాకెట్, పసుపు. ఇది మా హాస్టల్ ఆంటీకి ఇచ్చేస్తే వండుకుంటుంది. చికెన్కి ఎందుకో నాకు అర్థం కాల, క్యారెట్ తీసుకొచ్చాడు అండ్ కారం and chicken masala and some snacks. వండుకునేటప్పుడు snacks, coriander powder. Packing బాగుంది, జెప్టో ప్యాకింగ్ బాగుంది. చికెన్ స్కిన్లెస్ అనుకుంటా. బ్రో లెగ్ పీస్లు వేసాడు బ్రో. పచ్చి తినకూడదురా ఆది మానవ, పచ్చి తినకూడదురా ఆది మానవ. చికెన్, సో చికెన్ అయితే ఫస్ట్ కడుక్కోవాలి. ఓ లెగ్ పీసెస్ అంటే బ్యాచిలర్ రూమ్లో అయితే అన్నీ ఉంటాయి, కానీ ఇక్కడ పీజీ కదా, సో ఏం లేదు, కొంచెం అన్నీ మేమే అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది.
చికెన్ మసాలా, Chilli powder.
వీళ్ళే మా రూమ్మేట్స్. మనం చేసే ఈ ఒక్కిని తినడానికి మనం 2000 రూపీస్ స్పెండ్ చేసాం. ఫస్ట్ కారం వేస్తావా? మాకు నేను నేర్చుకున్నాను. కట్టాడు వానికి పని లేదా అనుకున్నాను. నెక్స్ట్ యో యో తెలంగాణ కదా మీది, తెలంగాణ కదా.
Next ginger garlic
lover boys మాత్రమే లవంగాలు వేయాలా?
ప్రేమగా వేస్తేనే చికెన్ అనేది టేస్ట్ వస్తుంది.
లవంగాలు వేస్తేనా?
అది కూడా ప్రేమగా వేస్తేనే వస్తుంది.
ప్రేమగా వేస్తే వస్తాయంట.
కానీ జింజర్ గార్లిక్ పేస్ట్ చూడడానికి అయితే
ఎక్స్పైర్ అయిపోయింది కనిపిస్తుందా? అనగనగా కళ్ళ ఆనందన కలిగిస్తే అందుకు ఏమిటో ఎంతమందిలో ఉన్న నాయదా నీ జతే కోరుకుందిగా, ఒంటరి దారిలో నాకు తోడువైనావు. మరి
కొంచెం
అనగనగా కలల ఆనందం.
సరే ఎవ్రీ డే.
అయినా సరే మన ఫ్రెండ్స్తో రెస్టారెంట్కి వెళ్ళేటప్పుడు వాళ్ళు నాన్ వెజ్ తింటారు, మనం వెజ్ తింటాం, చాలా కష్టమవుతుంది కదా మనకు, చాలా కష్టం కదా. Leg piece
Leg piece చూస్తే మింగేస్తాడు ఇది.
చూస్తే మింగేస్తారంట.
అలా ఉంటది. లడ్డు కావాలా నాన్న నీకు? రెండు లడ్డూలు, రెండు లడ్డూలు.
లెగ్ పీస్ కావాలి. ఏ కేజీ చికెన్ మన ఇద్దరమే తినాలి అలా అయితే. నువ్వు ఏందిరో అయితే అసలు కనీసం
అలా.
పేలాలి అవి.
That is a good sign by cooking అనుకోవాలా.
వామ్మో,
ఆనియన్.
స్నాప్ పిక్చర్లు ఏంటో చూడండి. అతను ఏదో వండుకుంటాడని థమ్స్అప్ అక్కడ పెట్టి స్నాప్ తీసుకుంటాడు. ఏంటో ఈ స్నాప్ పిక్చర్లు. ప్రేమ నీ సర్వస్వం, నా పంగన సంగీతం, నా సర్వస్వం. ప్రేమ ఓ ప్రేమ. బ్రో కష్టపడుతున్నాడు, మేమైతే ఆడి దొబ్బుతున్నాం. చూస్తూ కళ్ళలో కన్నేస్తూ ఏదో ఏదో ఏదో
ఆడిలాగా టాలెంట్ ఉన్న వాళ్ళని చాలా మందిని చూశానని చెప్పాను కదా. అదబద్ధం. ఇన్ని రోజుల నా కెరియర్లో ఒక్కళ్ళని కూడా చూడలేదు. He's different.
Almost complete అయిపోయినట్టే. అమ్మా ఆకలేస్తుంది బ్రో.
ఇది మొన్న Chicken Curry.
ఈ తెలంగాణ వాళ్ళు చేస్తే మామూలుగా ఉండదంట, చూడాలి. నోరు ఊరుతుంది బ్రో, నోరు ఊరుతుంది బ్రో. ఇంకొంచెం ఫైనల్ టచ్ ఉందంట. Leg piece. So ఇంకంతా అయిపోయింది. లంచ్ 3 o'clock తింటున్నాం అంటే చూసుకోండి బ్రో. నువ్వు రైస్ తక్కువ తెచ్చా బ్రో.
ఏంటి మమ్మీ ఎవడీడు?
రైస్ అయిపోయింది. ఇప్పుడు చికెన్ లెగ్ పీస్ నేను వేసుకోనా, నీకు వేయాలా?
ఏదో తేడాగా ఉందేంటి?
ఇప్పుడు టేస్ట్ చేసి చెప్దాం ఎలా ఉందో. ఆకలి రా భయ్, ఆకలి. బా చికెన్ మాత్రం సూపర్ ఉంది బ్రో. ఫస్ట్ క్లాస్ ఉంది చికెన్. తెలంగాణ అబ్బాయి చేశాడు, భలే ఉంది. leg piece రా బాయ్, లెగ్ పీస్.
బా, వేరే లెవెల్ ఉంది బ్రో, వేరే లెవెల్ ఉంది. Thanks Bharat bro. ఏ బ్రో, నీ ఫీడ్బ్యాక్ చెప్పు, ఎలా ఉంది? That's it for today video. For more videos please subscribe Nani Ratnala. Thank you, have a great day. And అలాగే ఇన్స్టాగ్రామ్లో పేజ్ కూడా ఉంది నాకు, నాని వ్లాగ్స్ 0 అని ఉంటుంది. రీల్స్ చూడండి, నచ్చితేనే ఫాలో అవ్వండి. Thank you, have a great day, bye bye. మీకు ఏమైనా సజెషన్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. I will improve it. Bye bye.